జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత ఫెయిల్ అయ్యారో మీకు తెలుసు, మీ ఎమ్మెల్యేలకి మీ మంత్రులకి తెలుసు. మూడున్నర సంవత్సరాలుగా మోదీ గారికి పాదపూజ చేస్తూ, మసాజులు చేస్తూ, అడుక్కునేటట్టు అయ్యా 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 అని ఆయన పాదాలు పట్టుకున్న ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయారు. మూడు క్యాపిటల్స్ అని కనీసం మొదటి దానికి మొగుడు లేడు, ఒక క్యాపిటల్ సృష్టి ఏం చేయలేకపోయారు. నిరుద్యోగాలేమో నిరుద్యోగులకి ఉద్యోగాలు తేలేకపోయారు. చివరికి లక్షల కోట్లు అప్పు చేసి మీరు మాట్లాడలేకుండా డిస్ట్రాక్ట్ చేయడానికి సమస్యల నుంచి మీ మంత్రులతో పిచ్చి కుక్కల్లా మాట్లాడిస్తున్నారు. రోజా అట ఒక పందిలాగా తింటదేమో ఆవిడ, కానీ పిచ్చి కుక్క కరిస్తే ఎట్లా మాట్లాడుతో బండి సంజయ్లా మాట్లాడుతుంది. నా పేరు ఎందుకు తీసుకురావడం? లాస్ట్ వీక్ ఆ కొడాలి నానిగాడట, ఆడెవడో నాకు తెలీదు. నా పేరు ఎందుకు తీసుకురావడం? మీకు కనీసం బుద్ధి ఉందా? మీకు తెలుసు కదా రెండు వందల దేశాల్లో నాకున్న మంచి పేరు, లక్షల కోట్లు తీసుకొచ్చి దానం చేశానైనా కదా మీ నాన్నగారు ముఖ్యమంత్రి కాకముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇరవై ముప్పై సంవత్సరాలుగా నా పాదాల దగ్గర కూర్చున్నారు. మీరు, మీ తండ్రి, మీ తాత రాజారెడ్డి గారు, మీ అంకుల్ వివేకానంద రెడ్డి గారు, మీ ఎమ్మెల్యేలతోని మీ మంత్రులతో నన్నెందుకు టచ్ చేస్తారు? మీరా చేత కాలేదు, మీకు పని చేయడం రాదు. ఆ రోజా అన్నావిడకి మీరు మంత్రి ఇచ్చారంటే ఇంకో అంతకంటే మంచోళ్ళు మీకు దొరకలేదా? లేదా పిచ్చి కుక్కలాగా వాగుతాడా కొడాలి నానికెందుకు మీరు జాబ్స్ ఇచ్చారు? అంతకంటే మంచి ఎమ్మెల్యేలు మీకు చేత కాదా? మీకు ఏ పని చేతనన్నప్పుడు నేను చేసి చూపిస్తాను అన్నాను. గుర్తించండి. మీకు ఇప్పుడు మన తెలుగు రాష్ట్రం విడిపోయి ఎనిమిదిన్నర సంవత్సరాలు క్యాపిటల్ జరి కట్టారా? అభివృద్ధి జరిగిందా? లక్షల కోట్లు అప్పు అయిపోయిందా లేదా? తెలంగాణని కేసీఆర్ అమ్మేశాడు, ఆంధ్రప్రదేశ్ని వీళ్ళు ఫెయిల్ అయిపోయారు. కనుక ఇప్పటికైనా బుద్ధున్న ఎవరైనా, తెలివితేటలున్న ఎవరైనా, మూర్ఖులు కాని ఎవరైనా, చదువుకున్న వారు ఎవరైనా అప్పుల నుండి విడుదల చెంది అభివృద్ధి చెయ్యాలంటే ఇప్పుడున్న పార్టీలు విడిచిపెట్టి ప్రజాశాంతి పార్టీలో చేరండి. లేదా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఏ విధంగా అయిపోయింది, ఇండియా ఏ విధంగా అయిందో మీకు తెలుసు.
ఇలాంటి వారికి మరల మీరు అవకాశం ఇస్తే ఇప్పుడు శ్రీలంక, జింబాబ్వే, శ్రీకా అన్ని విధాలుగా మన రాష్ట్రాలు, మన దేశం నాశనం అవడం ఖాయం. కనుక మార్పు కావాలి. ఆ మార్పు మనమే తేవాలి. వీళ్ళేం చేస్తున్నారు? ఒకరినొకరు తిట్టుకుంటూ అభివృద్ధి చేస్తున్న నన్ను నా పేరెందుకు తీసుకురావడం? ఐదు లక్షల కోట్లు డొనేట్ చేశాను, ఏడు యుద్ధాలు ఆపాను, రెండు వందల కోట్ల పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ని, తెలంగాణని, మన ఇండియాని బాగు చేద్దాం, తెలుగు రాష్ట్రాలను రక్షిద్దామని నేను రాజకీయాల్లోకి వస్తే వందలు వేలు కోట్లు దోచుకొని పందుల్లాగా పశువుల్లాగా అమ్ముడుపోతూ ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు పనికిమాలిన పనులు చేస్తున్న వాళ్ళకి, ఈ ముఖ్యమంత్రులకి, ఈ ఎమ్మెల్యేలకి పదవుల తిండి బట్ట లేకుండా కోట్ల మంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో పది కోట్ల మంది, ఇతర రాష్ట్రాల్లో కోట్ల మంది బాధపడుతుంటే చూసి భరించలేక, సహించలేక, బాధతో వేదనతో ఏ విధంగా మన రాష్ట్రాల్ని మనం అభివృద్ధి చేయగలం అనే మంచి ప్లాన్తో నేను వస్తే, నా ఫ్యాన్స్ మీరు ఈ వీడియోను వైరల్ చేయండి, అందరికీ పంచండి. ఈ రోజా కానీ, ఈ కొడాలి నాని కానీ, ఈ పనికిమాలిన ఎమ్మెల్యేలు రోడ్ల మీద తిరగకుండా అడ్డుకోండి, తరిమి కొట్టండి, బుద్ధి చెప్పండి.